హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈ రోజు నేను మీకోసం కలెక్షన్ తీసుకొచ్చాను. కార్డ్ సెట్ వెరైటీలో త్రీ పీస్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్క శాంపుల్ చూపిస్తాను. కానీ దానికన్నా ముందు పార్సల్ ఏ విధంగా వెళ్తున్నాయి అండ్ పార్సల్ ఏ విధంగా ప్యాకింగ్ అవుతున్నాయి ఈ విధంగా మీరు చూసుకోవచ్చండి. అండ్ దాంతోపాటు లైవ్లో కస్టమర్ విజిట్ చేస్తే ఏ విధంగా పర్చేస్ చేస్తారు ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు లైవ్లో. ఈ విధంగా మీరు కూడా పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం మీరు కంపల్సరీగా రావాలి మన సూరత్ గుజరాత్ Aruna textile factory outlet రేట్లు ఇక్కడ మీకు కలెక్షన్ అనేది లభిస్తాయి హోల్సేల్ రేట్లు. అది కూడా ఏ తీసుకున్నా కూడా మీరు హోల్సేల్ టు హోల్సేల్ తీసుకోవాలండి. ఇటువైపు మీరు డమ్మీలో చూసుకుంటే మాత్రం మన దగ్గర పార్టీ వేర్ సారీస్ నుంచి అంటే డైలీ వేర్ సారీస్ నుంచి పార్టీ వేర్ వరకు ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వెరైటీ చూసుకోవచ్చు. షోటల్ మనకు వచ్చేసి వెడ్డింగ్స్ కలెక్షన్ కానీ లేదా ఈ టైప్లో మీకు ఇండో వెస్ట్రన్ కలెక్షన్ కావాలండి, వెరైటీ చూసుకోవచ్చండి. జాకెట్ టైప్లో ఈ విధంగా నేను డమ్మీలో కేవలం శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను. ఇంకా మీకు డీటెయిల్ మీకు కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్న నెంబర్కి కాల్ చేయండి, అన్ని వివరాలు వాళ్ళే చెప్పేస్తారు మీకు. నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఫస్ట్ ఆర్టికల్ ఈ టైప్లో మీకు కార్డ్ సైడ్ వెరైటీలో సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీకు క్రాస్లో ఈ విధంగా మీకు ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కింద మనం బోటం గురించి మనం మాట్లాడుకుంటే మనకు ప్లాజో టైప్లో ఈ టైప్లో కార్డ్ సైడ్ వెరైటీ అంటే వచ్చేసి మనకు ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. సో ఇలాంటి కలెక్షన్ మన దగ్గర మన షోరూంలో కానివ్వండి లేదా బయట ఈ టైప్లో మీకు డమ్మీలో ఈ విధంగా మీరు కలెక్షన్ పెట్టుకుంటే మాత్రం బయట నుండి కస్టమర్ వస్తారు కదా, లుక్ చూసే డైరెక్ట్ మీ షాప్లోకి వస్తారు. ఇది మాత్రం ఫుల్ గ్యారంటీ ఇస్తాను. కలెక్షన్ అలా ఉన్నాయి కాబట్టి. సో ఇప్పుడు జనాలు జనాలకు కావాల్సిన ట్రెండ్ ఏంటంటే కలెక్షన్ కావాలి, అది కూడా ట్రెండ్ కలెక్షన్లో. సో ఆ టైప్లో కలెక్షన్ తీసుకొచ్చాను. వెరైటీ చూసుకోవచ్చు, సూపర్ కాన్సెప్ట్ అని చెప్పుకోవచ్చు. Co-ord set variety only two పీస్లో. దీంట్లో రేట్ వచ్చేసి మనకు కేవలం హోల్సేల్ రేట్ చెప్తున్నాను టూ ఫిఫ్టీ. ఎంత? రెండు వందల యాభై రూపాయల నుంచి ఇలాంటి కలెక్షన్ మన దగ్గర స్టార్టింగ్ అవ్వడం జరుగుతుంది. ఇంకా వెరైటీ చూసుకోవచ్చండి. టోటల్ మనకు ఈ విధంగా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో సింపుల్ సోబర్లో ఈ విధంగా మీకు ఫ్యాబ్రిక్ గురించి మనం మాట్లాడుకుంటే జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో పార్టీ వేర్ టైప్లో ఈ టైప్లో మీకు కలెక్షన్ అనేది లభిస్తాయి. రేట్ అనేది నేను చెప్పట్లేను, మన యొక్క అరుణ టెక్స్టైల్ ట్యాగ్ సిస్టమ్ చెప్తుంది. ప్రతి ఒక్క దాంట్లో దీంట్లో ట్యాగ్ ఉన్నది, ఓ దీంట్లో ఉన్నది, ప్రతి ఒక్క దాంట్లో ఈ విధంగా మీకు ట్యాగ్ అనేది కంపల్సరీగా లభిస్తుంది లేబుల్తో. అండ్ వెరైటీ చూసుకోవటండి, షరారా గరారా టైప్లో వావ్, ఇది కూడా మనకు సూపర్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చండి. వెరైటీ చూసుకోవచ్చు ఎంత సూపర్ బాగుందో. ఇప్పుడు చాలా ఫెస్టివల్ వస్తున్నాయి, వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. లేబుల్ కూడా మీరు చూసుకోవచ్చండి క్లియర్గా. లేబుల్ వచ్చేసి మనకు ఎల్, దీంట్లో సైజెస్ వచ్చేసి M L X L double X L sizes అన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కలర్ వచ్చేసి ఒకటే కలర్ వస్తాయి, దీంట్లో సైజ్ అనేది డిఫరెంట్ వస్తాయి. ఇటువైపు చూసుకోవచ్చు మీరు క్లియర్గా.
కంటిన్యూగా కస్టమర్ కూడా వస్తున్నారు. ఇటువైపు మీరు చూసుకోవచ్చు, క్లియర్గా లైవ్లో పర్చేస్ చేస్తున్నారు. మీరు కూడా మీరు వీడియో కాల్లో ఫెసిలిటీ అంటే అవైలబుల్గా ఉన్నాయి. సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది ఇక్కడ. సో ఇలాంటి కలెక్షన్ ఇంకా డీటెయిల్ మీకు కావాలనుకుంటే ఇప్పుడే కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద పడుతున్న నెంబర్కి. ఇలాంటి మరికొన్ని కలెక్షన్లు మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు.